Good evening, everyone. On the birth anniversary of Savitribai Phule, every year we celebrate National Women's Day. But happy to announce that Telangana government has announced as a State Women's Teachers Day. Now Lakshmi Prasanna will talk about Savitribai Phule.
అబ్బా, మధ్యలో కట్టారు చేసుకున్నట.
A voice for the voiceless, Savitribai Phule was not only an advocate for women's education, but also a stand supporter of the oppressed of mar- marginalized communities.
అబ్బా అద్దు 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 sir అద్దు. నేనే తీయాలి.
She recognized the injustice faced by the lower castes and untouchables and worked to silence the oppressed.
A Addu Shravan Addu.
Onto the dais. Onto the dais. Teachers to come onto the dais. Shirin ma'am, Kavita ma'am, Lakshmi ma'am, Sharda ma'am, Madhavi ma'am, Sugna ma'am, Rajalakshmi ma'am, Ramya ma'am, Nazia ma'am, and our backbone men teachers onto the dais. Onto the dais.
Madam ఎంత సాటికి దాస్తుంది.
సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడు, పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పది భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె రెండు వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య, కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి.
అబ్బా నేను ఒక దీంట్లో తీయలేదా?
ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుంది. కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పుణేలో మొట్టమొదటిగా బా బాలికలు పాఠశాలను ప్రారంభించింది. కుల వ్యవస్థకు, పితృ స్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రులు, అస్పృశ్యులు, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయటం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. నూతన వ్యవస్థ కోసం ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి సమష్టిగా పోరాటం చేసింది. సమాజంలోని కులతత్వం, పౌరుషాధిక్య ధోరణులు కలిగిన చాలా మంది పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే.
తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. పిల్ల ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు విద్యాభి కృషి.
I would like to invite Manishri from tenth B to give us. Savitribai Phule was taught to read and write by her husband. Jyotirao Phule disappointed the social norms against women's education. Together they started the first girls' school in Pune in nineteen eighty-four. When Savitribai was just seventeen years old, Savitribai Phule was not just an educator but also a finance advocate for women's rights and just social justice. Thank you for giving this wonderful opportunity. Request Chantibabu sir to speak. Now to give his valuable words.
Special uh, women's uh, madams teachers and uh, backbone of men's teachers and uh, and my dear lovely students. Once again, all teachers, uh, happy State Women's Teachers Day. So నేను ఎక్కువ టైం తీసుకోను. సో బ్యాక్ బోన్ టీచర్స్ కూడా నాకు గుర్తు చేస్తున్నారు ఎక్కువ టైం తీసుకోవద్దని. రైట్, ఎందుకంటే మేడమ్స్ కూడా ఫెలిసిటేషన్ చేసి మనం వాళ్ళని ఆ, మనం వాళ్ళని రెస్పెక్ట్ ఇచ్చే టైం ఇది. కొంచెం రెండు మాటలు చెప్పేసి క్లోజ్ చేస్తాను నేను. మీరు ఇక్కడ ఇంత ప్రశాంతంగా చదువుకుంటున్నారు, ఇంత ప్రశాంతంగా అల్లరి చేస్తున్నారు, ఇంత ప్రశాంతంగా మీరు స్టోన్ చేస్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కారణం ఏంటంటే one of the starting pillar వేసినటువంటి సావిత్రి జ సావిత్రి జ్యోతిరావు పూలే. ఎందుకంటే ఆ రోజుల్లో ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే చాలా కండిషన్లు ఉన్నటువంటి సిచ్యువేషన్. అమ్మాయిలు కూడా ఇప్పుడు ఇంట్లో నుంచి బయటికి రావాలంటే ఇప్పటికి కూడా పక్కింటికి వెళ్ళాలంటేనే పక్కింటికి వెళ్ళాలంటేనే పక్కింటి వెళ్ళాలంటేనే చాలా కండిషన్స్ తో కూడుకున్నటువంటి సిచ్యువేషన్ ఈ రోజులు కూడా. కానీ ఇప్పుడు మనం ప్రశాంతంగా రాగలుగుతున్నాం, ఫోన్ వాడగలుగుతున్నాం, అన్ని చేయగలుగుతున్నాం. కానీ ఆ రోజుల్లో చదువుకోవాలంటే, బయటికి రావాలంటే, ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా చదువుకోవాలన్నా చాలా సో కండిషన్తో కూడుకున్నటువంటి సిచ్యువేషన్లు ఉండేవి. రెండోది అసలు చదువు అనేది లేకుండా ఉండే. ఈ మధ్య నేను ఈ మధ్య నేను ఒక మూవీ చూసిన, మీరు కూడా చూడాలని కోరుకుంటున్నా. మూవీ పేరు ఏంటంటే, చూసిన తీల మూవీ పేరు ఏంటంటే పొటేల్ పొటేల్ పొట్టేల్.
పొట్టేల్ మూవీ ఉన్నది. ఆ ఊరిలో పొట్టేలు యొక్క స్టోరీ ఏంటంటే, పొట్టేలు అంటే గొర్రె లాంటిది అనుకోండి, గొర్రె అరే గర్రె బొర్రె అంటే వెళ్తాయి కదా, ఆ గొర్రె లాంటిది. ఆ గొర్రె ఏంటంటే ఆ విలేజ్ లో ఒక ఆచారం ఉండేది. వాళ్ళు లోకల దేవతని పూజించేటప్పుడు పొట్టేల్ని బలిస్తారు, ఆ విలేజ్ మొత్తం మంచి జరుగుతుంది అనేది ఒక స్ట్రాటజీ. దాంతోపాటు ఒక సైడ్ ఇంకో స్ట్రాటజీ పెట్టారు. ఏం పెట్టారంటే, ఆ హీరో బాగా చదువుకోవాలని ఆశ కలిగి ఉంటాడు. కానీ ఆ విలేజ్ లో ఉన్నటువంటి పటేల్, ఆ రోజు పటేల్ వ్యవస్థ, నందమూరి తారక రామారావు మనకి రాకముందు పటేల్ వ్యవస్థ ఉండేది. ఆ పటేల్ వ్యవస్థలో వాళ్ళ పిల్లలు మాత్రమే చదువుకునే వాళ్ళు. సో అనాగరిక ఎవరైతే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చదువుకోవడానికి ఛాయిస్ లేకుండా ఉండేది. కాబట్టి అందులో ఆ ఆయన చదువుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు, చదవకూడదు అని చెప్పేసి సో ఆయన బాగా అరించి తొక్కుతా ఉంటాడు. అలాంటి సిచ్యువేషన్ లో ఉన్న టైంలో సావిత్రి జ్యోతిరావు పూలే బయటకు వచ్చేసి జ్యోతిరావు పూలేతోని సపోర్టింగ్ తోని ఆ జ్యోతి జ్యోతి సావిత్రి జ్యోతిరావు పూలే బయటకు వచ్చేసి సో అక్కడ ఫస్ట్ టీచింగ్ చేసినటువంటి అక్కడ సమాజంలో బయటకు వచ్చేసి సో చదువుకుంటేనే సమాజం బాగుపడుతుంది, చదువుకుంటేనే మనకున్నటువంటి సమస్యలన్నీ బయటపడిపోతాయి అనే ఆలోచనతోని అతని యొక్క ఆమె యొక్క హస్బెండ్ సపోర్ట్ తోని బయటకు వచ్చేసి సంఘ గొప్ప సంఘ సంస్కర్త చేసినటువంటి మంచి ఎడ్యుకేషన్ అందించినటువంటి ఎంతో కష్టపడినటువంటి మన సావిత్రి సావిత్రి జ్యోతిరావు పూలే. కాబట్టి అలాంటి ఆమె చేసినటువంటి కృషి వల్లనే ఈ రోజు ఎంతో మంది ఇగో ఎంతమంది గర్ల్స్ ఎంతమంది మీ ముందు కనబడుతున్నటువంటి సక్సెస్ అయి మీ ముందు చైర్లో కూర్చొని అర్హులైనటువంటి మన టీచర్స్ కూడా మన ముందు కళ్ళ ముందు కనబడుతున్నారు. ఆ రోజు ఆమె చేయబట్టి సో ఎంతమంది గర్ల్స్ బయటికి రాగలుగుతున్నారు, ఎంతమంది టీచర్స్, సో ఎంతో మంది టీచర్స్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, అన్ని రంగాలలో నా అక్కడ స్త్రీలు సో వాళ్ళకి రాణించగలుగుతున్నారు. కాబట్టి అలాంటివి గొప్ప వ్యక్తిని గుర్తు చేసుకొని నేషనల్ ఉమెన్స్ డే అని చెప్పేసి ఎప్పుడూ అనౌన్స్ చేయడం జరిగింది. బట్ దాన్ని తెలంగాణ గవర్నమెంట్ కూడా బాగా ఐడెంటిఫై చేసేసి ఈ సంవత్సరమే స్టేట్ ఉమెన్స్ టీచర్స్ డే అని సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. సో ఈ విషయంలో చాలా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. సో ఇది మన కష్టపడినటువంటి మన ఇంట్లో ఉన్నటువంటి కష్టపడుతున్నటువంటి ఎంతో మంది స్త్రీలు కళ్ళ ముందు కనబడుతున్నటువంటి మన టీచర్స్ అందరికీ దక్కినటువంటి గౌరవంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కాబట్టి మనందరం కూడా విత్ క్లాప్స్ తోని అలాంటి స్త్రీలకి మన ఇంట్లో ఉన్నటువంటి ఆ బ్రదర్స్ కావచ్చు, మదర్ అదే మదర్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, లేకపోతే ఇంక ఎవరైనా స్త్రీలు అందరికీ ప్రత్యేకంగా మన టీచర్స్ అందరికీ సో అటువంటి గౌరవం దక్కినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. Once again happy స్టేట్ ఉమెన్స్ టీచర్స్ డే అని చెప్తున్నాను గర్వంగా. సో ఇలాంటివి దక్కడం చాలా కూడా మాకు చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఇలాంటి ఎంతో మంది సావిత్రి జ్యోతిరావు పూలే లాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళే మన స్కూల్లో కూడా ఎంతో మంది టీచర్స్ ఉన్నారు. ఇక్కడ నేను ఉన్నటువంటి సుగుణ మేడం కానించి ఆ లాస్ట్ ఉన్నటువంటి రాజలక్ష్మి మేడం వరకు కూడా ప్రతి ఒక్కరు టీచర్స్ వాళ్ళ లైఫ్ లో ఎంతగానో కష్టపడుకుంటూ సమాజంలో ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొంటూ ఒక జెంట్స్ కి పోటీగా సమాజంలో ముందు నిలబడుకుంటూ ఇక్కడ టీచర్స్ గా వాళ్ళు గుర్తించబడి సమాజంలో మీకు సేవ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి టీచర్స్ ని మీరు ఆదర్శంగా తీసుకొని లైఫ్ లో ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలని, సో దానికి గుర్తింపుగా గవర్నమెంట్ ఇచ్చినందుకు గవర్నమెంట్ కి అండ్ ఆల్సో సో ఇక్కడ ఉన్నటువంటి మన టీచర్లందరికీ ఒకసారి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాంటి ఉన్నతమైన పొజిషన్ లో మీరు కూడా వెళ్ళి సో ఒక సావిత్రి జ్యోతిరావు పూలే నెరవేర్చినట్టు ఆమె వేసిన బాటలో సో మన టీచర్స్ వెళ్ళినట్టు ఇక్కడ ఉన్న గర్ల్స్ అందరూ కూడా వెళ్ళి మన ఉన్నతమైన పొజిషన్కి వెళ్తారని ఆశిస్తూ ఇలాంటి అవకాశం ఇచ్చిన మీరందరికీ ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.
Sir, for your inspiring words. Now it's time to felicitate our teachers. I request Vaishnavi and Gayatri from B C plus two to felicitate our teachers. All of you encourage Vaishnavi, Kaveri, Ravali from B P C plus two to felicitate Kavita ma'am. I request Kavita ma'am to come forward and receive felicitation.
Railway station మెయిన్ ఉన్నటువంటి ఆల్ స్త్రీలు, ఉమెన్స్ అందరూ కూడా ఇది మీకు ఇస్తున్నటువంటి రెస్పెక్ట్ గా మీరు ఫీల్ అవుతూ, మదర్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సో అందరూ రెస్పెక్ట్ ఇస్తున్నట్టు ఫీల్ అయ్యి మీరు క్లాప్స్ అని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సో భావితరాల ఫ్యూచర్ లో మీరు ముందుకెళ్ళ.
ఇంకా ఫ్యాన్స్ బాగున్నారు మేడం. ఈ వీడియో తీస్తున్నావు.
సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను రాసిన సాంగ్ పాడతాను. బహుజనుల జ్ఞానదాతరా సావిత్రి, వెలివాడలో వెలుగు నింపెరా. బహుజనుల జ్ఞానదాతరా సావిత్రి, వెలివాడలో వెలుగు నింపెరా. వేల వేల ఏళ్ల నాటి చీకట్లను తొలగించి మా బతుకు బాటలోన విజ్ఞానం పంచినావు. మా బతుకు బాటలోన విజ్ఞానం పంచినావు. బహుజనుల జ్ఞానదాతరా సావిత్రి, వెలివాడలో వెలుగు నింపెరా. చీకటి దారులలో వెతికే వెలుగువై, చీకటి దారులలో వెతికే వెలుగువై, మా జీవితాల చిరునవ్వు నీవమ్మా. చిరకాల చరిత్రకు ఆనవాలు నీవమ్మా. పేద బతుకులలో అక్షర తొలి పొద్దువై, స్ఫూర్తినిచ్చే వీరనారి అక్షరాల సేనాని. బహుజనుల జ్ఞానదాతరా సావిత్రి, వెలివాడలు వెలుగు నింపెరా. అక్షర నైవేద్యమే పంచిన జననివై, అక్షర నైవేద్యమే పంచిన జననివై, మా ఆశయాల తొలిమెట్టు నీవమ్మ. అవమానాల
ఎన్నో సహించిన గురువమ్మ, తడియారని జీవితాలు ప్రశ్నించే గొంతుకవై, తడియారని జీవితాలు ప్రశ్నించే గొంతుకవై, విప్లవాల నారిగా విద్య సిరులనందించే బహుజనుల జ్ఞానదాతగా సావిత్రి వెలివాడలో వెలుగు నింపెరా, వెలివాడలో వెలుగు నింపెరా, వెలివాడలో వెలుగు నింపెరా. Thank you.
సావిత్రిబాయి త్యాగాలను అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
కింద కింద.
Good evening, children. Once again, wish you happy Women's Teachers Day, all of you. So, all women teachers and men's teachers and also my dear children for making grand success this program. Thank you, thank you very much.